నమస్తే, welcome to S eight news. Nirmal జిల్లా సోన్ మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. సోన్ మండలంలో వరద ప్రభావిత ప్రాంతాలను బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పరిశీలించారు. ముందుగా మండలంలోని కూచన్పల్లి రోడ్డుతో పాటు ముంపుకు గురైన పంట పొలాలు పరిశీలించారు. అనంతరం మాదాపూర్ బ్రిడ్జిను పరిశీలించి వరద నీటి ఉధృతికి గ్రామంలో ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నల్లా ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఉమ్మడి నిర్మల్ మండల పరిషత్ అధ్యక్షులు వి సత్యనారాయణ గౌడ్, మేడిసమ్మారాజు, మండల అధ్యక్షులు మారా గంగారెడ్డి, నాయకులు సరికెల గంగన్న, హరీష్ రెడ్డి, ఐండ్ల భూపాల్ రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.